ఇది నూతనంగా దేవుడు మనకిచ్చిన స్థలము, గుడారంగా కట్టుకున్నాము పోయిన సంవత్సరంలో. అది వర్షానికి పడిపోయింది. నూతన మందిరం కట్టడం కోసం మరి ప్రార్థన చేస్తున్నాము. కాబట్టి మీరు కూడా ప్రార్థన చేయండి. అలానే ఈ యొక్క మందిరం గొప్పది, దేవుడు ఇచ్చిన స్థలం చాలా గొప్ప స్థలం మనకి చూడండి. అయితే ఇలాంటి మందిరంలో మరి అనేక మంది వచ్చి దేవుడు రక్షణ పొందుకుంటారు మాకు వాగ్దానం చేశారు. స్థలం కూడా అంతే ఇచ్చి ఉన్నాడు. అది మేము ప్రార్థన చేస్తున్నాము, దేవుడు సహకరించాలని. సో చాలా వరకు దేవుడు మాకు అనుగ్రహించినాడు సహాయము. మీరు కూడా సహకరించగలిగినట్లయితే దేవుడు అట్టి ఆశీర్వాదాలు. ఎందుకంటే ఈ యొక్క మందిరం అనేది మరి దేవుడు తనకిచ్చిన కృపను బట్టి ప్రతి ఒక్కరిని వాడుకునే దేవుడు అని ఉన్నాడు. ఏ అవసరత అయితే దేనికోసం అయితే ఏ పాత్ర అయితే ఉందో ఆ పాత్ర ఆ యొక్క అవసరత కోసం వాడబడాలని బైబిల్ చెబుతుంది. కాబట్టి ఈ మందిర విషయమై ప్రార్థన చేయండి, సహకరించండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన యేసు నీకే స్తోత్రాలు ప్రభువా. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభువా నీ స్థలంలోకి వచ్చి అడుగుపెట్టి కృపనిచ్చినందుకు స్తోత్రం ప్రభువా. నీ మందిరాన్ని నూతన మందిరాన్ని కట్టుటకు సహకరిస్తున్నందుకు నీకు స్తోత్రం ప్రభువా. ఈ G three M సంఘాన్ని ప్రభావ ప్రపంచ దేశాలకు చూపిస్తున్న వాగ్దానం చేశారు ప్రభావ. గొప్ప మందిరాన్ని కట్టుటకు ప్రభావ ద్వారా మీరు కొద్దిగా మొదలుపెట్టి గొప్పగా ముగించే దేవుడు ప్రభావ. ఇటు మందిరాలు అనేక చోట్ల అనేక దేశాల్లో కట్టుటకు ప్రభావ ఇది మొదటిగా ఈ యొక్క మందిరాన్ని స్థాపించటకు కృప చూపించమని, అలానే ప్రభావ అనేకులు వచ్చి రక్షణ పొందుటకు ద్వారాలు తెరవమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.
ఆమేన్.